Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం పరిధిలోని మల్లారెడ్డిపల్లె గ్రామ పాత గ్రామ పంచాయతీ భవనాన్ని పరిశీలించి, దాని స్థానంలో మరొక ప్రభుత్వ స్థలంలో గ్రామ పంచాయతీ భవనం మరియు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నిర్మాణం కోసం గ్రామస్తులతో కలిసి పరిశీలించిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
లైట్ ఇది కారుతున్నట్టున్నదా? పడుకొని
ఇద్దరు వేలు సార్.
ఎనభైలు ఇంటికి పెడతా వాడు తొందరగా నిద్ర వస్తున్నాడు.
ఇంటికి వేలు సార్.
తిన్నావా అన్నం బుద్ధి? ఏమే పాప అంటే ఓ రింగ్ ఉన్నది, రింగ్ ఉంటేనే డౌట్ వస్తుంది.
కాదు సార్.
నీ పేరు శివసాయ.
ఇట్లా సార్ దగ్గర
ఇక్కడ second second good girl, good girl
లేచిరానా?
లేదు లేదు
నన్ను రాసుకో.
సరే సార్.
అంగన్వాడీ
ఫస్ట్
నెంబర్ వన్. ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఎనిమిది మంది
తీసుకుంటే గ్రామస్తులతో మాట్లాడుతూ దాన్ని బట్టి పాత బిల్డింగ్ కూలగొట్టి కడదామా, లేకుంటే అది కూలగొడితే దేనికి నా కాకుండా అయితే సార్ అది ఏమైనా మంచిగా చేపిస్తే దాన్ని వాడుకుంటారు వాళ్ళు అని వారు సలహా ఇచ్చిండ్రు. అది కూడా కరెక్టే సలహా. అందుకనే ఫస్ట్ అది చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన. ఇది తీసేసి మనం ఇక్కడ వాటర్ దీన్ని కూడా తీసేసి ఇది తీసేసి ఇక్కడ నూట మీరు అందరు తీర్మానం చేసి నూట అరవై గజాలు గుంటలు దీనికి ఒక ఎకరం నూట రాసేయండి.
ఒక్క గుంట, వన్ గుంట
మిగతా మిగతా స్థలము సొసైటీకి రాయండి.
సూసైడ్.
సొసైటీకి నేను రవీంద్రరావుని తీసుకుని వస్తా. తీసుకొచ్చి
రోడ్డు కూడా
ఇది మన వెంకటరెడ్డి ఉన్నాడుగా కిసాన్ సెల్ అధ్యక్షుడు, ఆయన ఎంటబడి మాతోని బ్రిడ్జ్ శాంక్షన్ అయింది, రోడ్ కూడా అయింది, చేపిద్దాం చేపిద్దాం.
చేస్తాను సార్, మొత్తం ఘోరం అవుతుంది.
మల్లారెడ్డి
మన సబ్స్టేషన్
దీనికి ఫీడర్ సపరేట్.
అది మాకు మాకు
ఆగే అరే ఆగే ఎట్లా చేయగలరు? దీనికి ఏం కావాలి, ఏం వసతులు కావాలి, ఏం చేయాలి? ఇక్కడ ఏ ఎవరు ఇక్కడ? తరుణ్ అట, తరుణ్ అట.
ఇద్దరిని కూడా నాకు రేపు పొద్దున ఆఫీస్కి పంపించండి.
సరిగా ఉండలేదు.
ఏ ఇంజనీరింగ్
ఏ, అదే.
పంపిస్తే దీనికి రైతులందరూ ఉన్నారు, స్పీకర్లో ఇస్తున్నారు.
అరే ఏం మాట్లాడతారా?
Repeat. Okay, thank you.